ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఉద్రిక్తతల పరిస్థితుల్లో ఇరు దేశాలు దాడులు చేసుకున్న సమయంలో పూంచ్ జిల్లాకు చెందినటువంటి 22 మంది విద్యార్థులు అయితే దత్తత తీసుకున్నాడు రాహుల్ గాంధీ. అంటే తల్లిదండ్రులు కోల్పోయారు, కుటుంబ సభ్యులు కోల్పోయినటువంటి 22 మందిని ఆయన అయితే దత్తత తీసుకున్నాడు. డిగ్రీ పూర్తయ్యే వరకు వాళ్ళ చదువు ఖర్చులు, వైద్యం, అలాగే అన్ని బాగోగులు, వాళ్ళకి కావలసినటువంటి సమస్తం ఈయనే చూసుకుంటాడు అని ఇప్పుడు కాశ్మీర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేత ఎవరైతే ఉన్నారో హమీద్ అయితే దీని గురించి పూర్తి వివరాలు ఇవ్వడం అయితే జరిగింది. ఈయన గొప్ప మనసు చాటుకున్నారు మా అధినేత, 22 మంది విద్యార్థుల్ని ఆయన అయితే దత్తత తీసుకున్నారు అంటూ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. దీని గురించి రాహుల్ గాంధీ కూడా క్లారిటీ ఇచ్చారు, నేను దత్తత తీసుకుంటాను, వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ ఇస్తాను. మరి సైనికులు చనిపోయారు కదా, వాళ్ళ పిల్లలు కూడా దత్తత తీసుకుంటూ బాగుండేదేమని కొంతమంది అక్కడ మాట్లాడటం జరిగింది. సరే, అది పక్కన పెడితే ఇక్కడ ఈ పూంచ్ జిల్లాలో చాలా మంది ముస్లిం పిల్లలు ఉన్నారు, వాళ్ళను కూడా దత్తత తీసుకున్నాడు ఆయన. అంటే ముఖ్యంగా ఆ కారణంతోనే దత్తత తీసుకున్నాడు అనేది కూడా నెటిజన్లు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. ఇదే కాకుండా ఢిల్లీలో ఈ పెళ్లి కానిటువంటి రాహుల్ గాంధీ, అలాగే తల్లి సోనియా గాంధీ, వీళ్ళిద్దరే ఒక ఇంట్లో ఉండరు, వేరే వేరే ఇంట్లో ఉంటారు ఢిల్లీలో. అలాంటిది ఈయన దత్తత తీసుకోవడం నిజంగా ఒక విడ్డూరమే అంటూ కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా సరే దత్తత తీసుకుంటే మంచిదే, కానీ వీళ్ళు మధ్యలోనే వదిలేస్తారు వీళ్ళని, అదే వచ్చిన దరిద్రం. ఇంతకుముందు కూడా రాహుల్ గాంధీ నలుగురిని దత్తత తీసుకున్నాడు. ఆ నలుగురు 6 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు చూసాడంట, తర్వాత వాళ్ళని వదిలేశాడు. తర్వాత ఏమో వచ్చేసి వాళ్ళని ఒక స్వచ్ఛంద సంస్థ తీసుకుంది, ఇక్కడ ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి రాయిబరేలీలో. అక్కడ ఒక స్వచ్ఛంద సంస్థ తీసుకొని ఆ స్వచ్ఛంద సంస్థ ఏమొచ్చేసి వాళ్ళని తర్వాత పెంచి పోషించింది. అలా మధ్యలో వదిలేయకుండా పూర్తిగా కొనాలి, ముస్లిం పిల్లలు ఎవరో పక్కన పెట్టండి, కానీ వాళ్ళని పూర్తిగా దత్తత తీసుకొని వాళ్ళ యొక్క డిగ్రీ ఏదో అన్నాడు కదా, అంతవరకు వాళ్ళకి సంబంధించినంత వరకు అన్ని పూర్తిగా చూసుకుంటే మంచిదే. కానీ ఈ రాజకీయ నాయకులు మధ్యలో వదిలేస్తుంటే వారు బ్రతుకులు ఏమవుతాయి? వీళ్ళు ఏదో మధ్యలో ఇంత చేస్తారు కదా అని వాళ్ళు ఆశలు పెట్టుకుంటారు, తర్వాత ఏమొచ్చేసి వీళ్ళు మధ్యలో వదిలేస్తారు. ఇదే ఈ రాజకీయ నాయకులతో వచ్చిన దరిద్రం.